Hello everyone, welcome to our channel. ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీలో ఫైవ్ థౌజండ్ రూపీస్ పెట్టి నేను ట్వెల్వ్ హండ్రెడ్ అనేది ప్రాఫిట్ తీసాను. అది ఎలాగో చూద్దాం. ఫిఫ్టీలో ట్వెల్వ్ హండ్రెడ్ ప్రాఫిట్ అనేది వచ్చింది. ఈ ఆర్డర్స్ అనేవి ఇది వచ్చేసి నేను లాంగ్ స్ట్రాంగిల్ తీసుకున్నాను. వీటిని టూ తర్వాత టూ థర్టీ ఎయిట్కి నేను ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేశాను. వన్ వచ్చేసి పుట్టు, వన్ వచ్చేసి కాల్. మార్కెట్ ఏ డైరెక్షన్లో వెళ్ళినా మనకు ప్రాఫిట్ అనేది వస్తుంది, ఎందుకంటే ఇప్పుడు న్యూస్ వల్ల అనమాట. అందుకనేసి నేను ఇవి రెండు తీసుకున్నాను లాంగ్ స్ట్రాంగిల్ అనేది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ ప్రాఫిట్ అనేది మనకి మార్కెట్ క్లోజ్ అయ్యే టయానికి నేను త్రీ ఫిఫ్టీన్కి ఈ ఆర్డర్స్ అనేవి ఎగ్జిట్ అయ్యాను. కాల్లో మనకి ప్రాఫిట్ అనేది వచ్చింది. కాల్ వచ్చేసి వన్ ఫార్టీ ఎయిట్ చేంజ్కి సెల్ చేశాను. ఇక పుట్ వచ్చేసి నైంటీ నైన్ పాయింట్ చేంజ్కి సెల్ చేశాను. అయితే మనకి ఇక్కడ ప్రాఫిట్ అనేది చూసినట్లయితే ట్వెల్వ్ హండ్రెడ్ అనేది వచ్చింది. ఈరోజు ఎగ్జిట్ అవ్వడానికి రీజన్ వచ్చేసి మార్కెట్ వచ్చేసి ఈరోజు ఆల్రెడీ గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యింది. సో రేపు మార్కెట్ అనేది ఇలా గ్యాప్ అప్ ఓపెన్ అవ్వచ్చు లేదా ఫ్లాట్లో ఓపెన్ అవ్వచ్చు. సో అందుకని నేను ఈరోజు ఎగ్జిట్ అయ్యాను. కాల్ ఒక పుట్ అనేది బై చేశాను, లాంగ్ స్ట్రాంగిల్. వీటిని బై చేయడానికి నాకు ఫైవ్ థౌజండ్లో బిలో ఫైవ్ థౌజండ్ ఖర్చు అయ్యింది. ఇక్కడ క్యాల్కులేషన్ చేసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఫైవ్ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి టూ హండ్రెడ్ అనేది ప్రాఫిట్ తీసాము. సో న్యూస్ బేస్ మూవ్ అనమాట ఇదంతా వచ్చేసి. అందుకని లాంగ్ స్ట్రాంగిల్ అనేది తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒక సింపుల్ స్ట్రాటజీ. ఎలాంటి మనకి న్యూస్ ఉన్నప్పుడు మార్కెట్ అనేది ఎలా రియాక్ట్ అవుతుందో మనకి తెలియదు కాబట్టి మనం లాంగ్ స్ట్రాంగిల్ యూస్ చేసి ప్రాఫిట్స్ అనేవి ఎర్న్ చేసుకోవచ్చు. ఇన్వెస్టింగ్ మరియు స్టాక్ మార్కెట్ గురించి మరింత నేర్చుకోవడానికి Stock Invest Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.